Hi friends, welcome back to my channel KNL REALTORS. ఈరోజు మీ ముందుకు 2 సెంట్లు కట్టించిన West face House selection జరిగింది. హౌస్ సైజ్ వచ్చేసి 17.5 ఇంటూ 50 ఉంటుందండి. ఇది డబల్ బెడ్రూమ్ హౌస్. మనకు హౌస్ అప్రూవల్ కూడా ఉంటుంది. మనకు బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ఏరియాలో వచ్చేసి మొత్తం 5 హౌసెస్ ఉన్నాయండి. అందులో 3 హౌసెస్ సేల్కి అయిపోయినాయి. ఇంకా 2 హౌసెస్ మనకి సేల్కి ఉన్నాయి. మన ఛానల్లో ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము తీసుకోవడం జరుగుతుంది. House address వచ్చేసి మనకి దిన్నదేవరపాడు రోడ్కి వెళ్ళి శ్రీ సాయి కృష్ణ డిగ్రీ కాలేజ్ పక్కన pardhasaradhi Nagar కింద వస్తుందండి. హౌస్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేస్లో కట్టించిన హౌసెస్ అండి ఇవన్నీ మొత్తము. హౌస్ ప్రైస్ వచ్చేసి 42 లక్షలు చెప్తున్నాండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మన హౌస్లోకి ఎంటర్ అవుతే మనకి హాల్ వస్తుందండి. పైన పిఓపి చూడొచ్చండి. మనకి సీలింగ్ అంతా పిఓపి ఇచ్చారు, విత్ లైట్తో పాటు ఉంటుంది. ఎదురు మనకి టీవీ యూనిట్ కూడా ఇచ్చారు. రైట్ సైడ్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, మనకి పిఓపి ఉంటుంది. అలాగే సెల్ఫ్లు కూడా ఇచ్చారు. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారండి. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్, యూపీవీసీ కిటికీస్ అండి ఇవన్నీ. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది మనకి. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ వస్తుంది. బెడ్రూమ్ లోపల ఎలా ఉంటుందండి, ఇది యూపీవీసీ డైట్స్ అండి. ఇది మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ వస్తాయి. ఇదంతా మనకి హాల్ వస్తుంది. హాల్లో కూడా మనకు ఒక కిటికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇదంతా మనకి టీవీ యూనిట్ వస్తుందండి. టీవీ యూనిట్ పక్కన మనకు వాష్ బేసిన్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో చూడవచ్చు ఇలా ఉంటుంది మొత్తంగా. మనకి సెల్ఫ్లు ఉంటాయి. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా గ్రానైట్ తీసుకున్నారు. అలాగే కిచెన్లో కూడా మనకి భోజన మందిరం కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడవచ్చు. పైన పిఓపి ఇచ్చారు. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇలా ఉంటుందండి చుట్టూగా. ఇది ఈస్ట్ ఫేస్ డోర్ అండి. ఇది ఈస్ట్ సైడ్ కూడా మనకి ఇలా ఉంటుంది, కాంపౌండ్ వాల్ ఉంటుంది. ఇది వచ్చేసి నార్త్ ఫేస్ కాంపౌండ్ వాల్ అండి. ఇది మనకి నార్త్ సైడ్ కూడా మనకి స్పేస్ ఉంటుంది. బయట సైడ్ వచ్చేసి మనకు ఒక బాత్రూమ్ కూడా ఇచ్చారు. బాత్రూమ్ లోపల వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ ఇచ్చారండి బేసిన్. అలాగే పైత్రం పైన కూడా సామాన్ పెట్టుకోవడానికి కూడా మనకి స్పేస్ ఇచ్చారు. హౌస్ విజిట్ చేయాలనుకున్న వారు కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఇవ్వడం జరుగుతుందండి, ఫోన్ చేయగలరు. హౌస్ సంబంధించిన వివరాలన్నీ కింద డిస్క్రిప్షన్లోనే ఉంటాయి. హౌస్ ప్రైస్ వచ్చేసి మరొకసారి చెప్తాను. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 42 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందండి, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ కనబడుతున్న హౌసెస్లలో 3 హౌసెస్ సేల్కి అయిపోయినాయి. 2 హౌసెస్ ఒకటి సేల్కి ఉన్నాయండి. ముందర వచ్చేసి మనకి 20 ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ హౌస్కి వచ్చేసి బోర్ అవైలబుల్ ఉంటుందండి. పైన ట్యాంక్ కూడా ఉంటుంది. హౌస్ అప్రూవల్ ఉంటుందండి. బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. తప్పకుండా విజిట్ చేయాలనుకున్నవారు కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, ఫోన్ చేయగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel KNL REALTORS.